నమస్తే, మనం ప్రస్తుతం జడ్చర్ల నియోజకవర్గం జడ్చర్ల మండల్ నాసరాబాద్ తండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే రాజేష్ గారు ఒక నాయకునిగా ఉండి ఇప్పుడు సర్పంచి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు, ప్రచారం కూడా మొదలుపెట్టారు. మొత్తం మీద తండా రూపురేఖలు మార్చడానికి, ఒక ఆదర్శ తండగా గ్రామ పంచాయతీగా మార్చడానికి మళ్ళీ ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు? గ్రామ సర్పంచ్ అభ్యర్థి అంటేనే తండాకు గ్రామ పంచాయతీ కావాల్సినటువంటి ఇక్కడ ఉన్నటువంటి నీరు కానీ, విద్యుత్ కానీ, రోడ్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కనీస మౌలిక సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత సర్పంచ్ పైన ఉంటుంది. మరి ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తున్నాడు అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి రాజేష్ గారు, పి రాజేష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు మీరు ఒక సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు. మీ తండని మరి ఎట్లా మార్చబోతున్నారు, ఎట్లా డెవలప్‌మెంట్ చేయబోతున్నారు అనే కొన్ని ప్రణాళికలు కూడా మీరు సిద్ధం చేసుకుంటారు కదా. ఇంకోటి, ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఓటు అభ్యర్థించినప్పుడు వాళ్ళ సమస్యలు కూడా మీ దృష్టికి వస్తుంటాయి.
అవును.
ఏ సమస్యలు వస్తున్నాయి?
ముందుగా సమస్త తాండా ప్రజానీకానికి నమస్కారం. నేను మీ రాజేష్ని. ఈ గత 7 సంవత్సరాల క్రితం నేను మాస్టర్స్ చేసి జర్మనీలో ఉండేవాడిని. జర్మనీలో అక్కడి నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత నాకు ఒక అవకాశం వస్తుందేమో అన్న ఆశతో, ఎందుకంటే కేటీఆర్ గారు కానీ కేసీఆర్ కానీ యువకులను రావాలి రాజకీయాల్లో, వాళ్ళకి ఎంకరేజ్‌మెంట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిన స్లోగన్ని మనం బేస్ చేసుకొని అన్నీ వదులుకొని ఊరిలో నాకు ఒక అవకాశం వస్తుందేమో. ఎందుకంటే అప్పుడు మాది మొదటిగా, మాకు ఇంతకుముందు మాది హ్యామ్లెట్ విలేజ్ లాగా ఉండే, దాన్ని గ్రామ పంచాయతీ లాగా ఏర్పడడానికి సహకారం తీసుకొని ఇక్కడ ఉన్న మాజీ మంత్రివర్యులు అప్పుడు లక్ష్మారెడ్డి సార్ గారు ఉండే, వారి సహకారంతో గ్రామ పంచాయతీగా నూతనంగా ఏర్పాటు చేసుకున్నాము. అప్పుడు ఆ స్థానిక సంస్థల ఎలక్షన్లో మనకు అవకాశం వస్తుందేమో అని ఎంతో ఎదురు చూసాం. కానీ దురదృష్టవశాత్తు అది లేడీస్‌కి రిజర్వ్ కావడం వల్ల మనకు అవకాశం రాలేదు. ఆ టైంలో మనం వేరే వ్యక్తులకు మనం యునానిమస్ చేసుకున్నాము. సరే, అది గతంలో అనుకుంటే, ఇప్పుడు నా అదృష్టం ఏంటంటే జనరల్ స్థానంగా కేటాయించడం జరిగింది. సో నా ఉత్సాహానికి నాకు ఇది మంచి అవకాశంగా భావిస్తున్నా. అందులోనూ నేను గత 7 సంవత్సరాల క్రితం నా చదువు, నా ఉద్యోగం వదులుకొని ఊర్లోకి వచ్చిన తర్వాత ఈ 7 సంవత్సరాల కాలంలో నేను ముందుకు వచ్చినప్పుడు రాజేష్ అంటే ఎవరు, ఫలానా వ్యక్తులు అంటే ఎవరు, ఒకరి పట్ల ఒకరికి అవగాహన లేకున్నది. కానీ ఈ 7 సంవత్సరాల కాలంలో తాండాలో ఉన్న 400 మంది, 409 మంది ఓటర్లు ఉన్నారు, 114 ఇండ్లు ఉన్నాయి. ప్రతి గడపకు ఏ సందర్భంలో ఉన్నా, ఎలాంటి ఆపత్తులో ఉన్నా, ఏ అవసరం ఉన్నా, ఎప్పుడన్నా నా దృష్టిలోకి వస్తే ఖచ్చితంగా వాళ్ళ సమస్యను అటెండ్ అయ్యే ప్రయత్నం చేసిన. అది చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు, పోలీస్ స్టేషనే కావచ్చు, పంచాయతీ కావచ్చు, ఎలాంటి సమస్య ఉన్నా, ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నా నా వంతుగా, ఎందుకంటే చదువుకున్న వ్యక్తిగా నేను నా ఊరు, నా ప్రజలు, నా వాళ్ళు, ఎప్పుడు మన దగ్గరికి ఎప్పుడు వస్తుందంటే మనోడు కాబట్టి మన దగ్గరికి వస్తారు అన్న ఉద్దేశంతో నేను ఖచ్చితంగా తాండాన్ని రేపటి నాడు నేను అవకాశం తీసుకోవాలన్న ఆలోచనతో అప్పుడే కలిగి ఉన్నా కాబట్టి నేను ప్రతి సమస్య నా సమస్య అనుకొని ప్రతి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నా శాయశక్తులా ప్రయత్నం చేసి వాళ్ళకు మంచి చేకూర్చే ప్రయత్నం చేసిన. అండ్ ఈ 114 గడపల్లో నేను ఈరోజు ఇంత ధీమాగా ఇంత కాన్ఫిడెంట్గా ఉండడానికి కారణం ఏంటంటే ఏదో సందర్భంలో ఈ 7 సంవత్సరాల కాలంలో ఏదో సందర్భంలో ఏదో రకంగా ఖచ్చితంగా నాదంటూ నేను చెప్పుకోనికే నా ఉడత భక్తి కింద నేను చేసిన సహాయ సహకారాలు ఉన్నాయి. నేను చేసిన మంచే ఈరోజు నాకు శ్రీరామ కవచంలాగా నాకు పనిచేస్తూ ఉంది. కావున నాకు తాండా వాళ్ళు ఖచ్చితంగా నాకు మంచి అవకాశం ఇస్తారని ఆశిస్తున్నా. అందులోనూ మీరు అన్నారే ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మీ ప్రణాళికలు ఏంటి అని. ఎస్, తాండాలో ఇంతకుముందు చాలా సమస్యలు ఉండే, వాటిని మేము గర్వంగా చెప్పుకునే విషయం ఏంటంటే మన జిల్లా మొత్తంలో కూడా ఫస్ట్ మొదటిగా ఇంటింటికి నల్లాలు ప్రొవైడ్ చేసింది ఈ తాండాకు వచ్చిన నీళ్ళు. అది మా గర్వకారణం. తాండాలో నీటి ట్యాంక్ లేకున్నది, దాన్ని కూడా అప్పుడు సరే ఇన్ఛార్జ్ సర్పంచ్ లేకపోయినా వాళ్ళు సహకారం చేయకపోయినా మనం కూడా పార్టీలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా చేయాలన్న ఉద్దేశంతో ట్యాంక్ నిర్మాణాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. తాండాకు రావాల్సిన మీరు వచ్చారు ఇంతకుముందు బీటీ రోడ్, అది కూడా ఎప్పుడు జిల్లాలో కూడా ఎక్కడ కానప్పుడు కూడా మొదటిగా అంటే తెలంగాణ ఫార్మేషన్ అయినప్పుడు అప్పుడు మొదటి పాలకవర్గంలో BT road formation జరిగింది. అండ్ అంతర్గతంగా కూడా చాలా మటుకు సీసీ రోడ్ లేకుండే, మనకు అప్పుడు పదవి లేకుండే, కానీ చేయాలన్న ఉత్సాహం ఉన్నది. అందుకే ఉరుకులాడి సార్తో కొట్లాడి, సార్ నా తండా చిన్నది, ఫస్ట్ నా తండా నీట్ అవుతేనే బయట ప్రపంచంలో నేను చూడగలుగుతా, నేను ఎక్కడెక్కడో తిరిగి వచ్చినోడిని, బయట దేశాల్లో తిరిగి వచ్చినోడిని, నా తాండాన్ని ఒక రోల్ మోడల్గా చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు నిధులు కేటాయించాల్సిందే, ఖచ్చితంగా నాకు మీరు సహకారం చేయాల్సిందే అన్నప్పుడు వాస్తవం చెప్పాలంటే లక్ష్మారెడ్డి సార్ గారు కానీ అప్పుడు మాకు సీసీ రోడ్లకు కానీ చాలా నేను అడిగిన మరుక్షణమే అరే వచ్చి అడుగుతున్నాడు కదా, జెన్యున్ సమస్య కదా, దాన్ని కేటాయించాలని చెప్పి మాకు నిధులు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు మీరు గల్లీ గల్లీ చూడవచ్చు, చాలా మటుకు సీసీ రోడ్లు కంప్లీట్ అయినాయి. ఎస్, అవి అయిన తర్వాత కూడా ఇంకా ఊర్లో మరీ ముఖ్యంగా 4 రోడ్లు పెండింగ్ ఉండిపోయినాయి. ఇప్పుడు అన్నీ ఒకేసారి అంటే కుదరకపోవచ్చు. అప్పుడు మనకు పదవి లేకపోయినా మనం చేసినాం. ఇప్పుడు అవకాశం వస్తే ఆ 4 రోడ్లే కాదు, ఇంకా గుడి నుంచి మన ఊరు బయటికి వెళ్ళే రోడ్లు కానీ, అంతర్గతంగా ఇంతకుముందు ఉన్న 2-3 రోడ్లు ఉన్నాయి, వాటిని తక్షణమే అక్కడి నుంచి ఫండ్ వచ్చినా రాకపోయినా ఎస్ నేను ఎట్లా చేసుకోవాలో నేను చేసుకునే ప్రయత్నంలో చేస్తూ ఆ రోడ్ల సమస్య ఫస్ట్గా తీరుస్తా నా ప్రణాళికలో భాగంగా. ఎందుకంటే ఇంటికి రోడ్ యాక్సెస్ అనేది చాలా ప్రాథమిక హక్కు. నీటి సమస్య అంటారా, మా అదృష్టవశాత్తు ఇంటింటికి నల్లాలు ఉన్నాయి, మాకు పుష్కలంగా నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ సమస్య ఏర్పడలేదు. అయినా కూడా ఒకవేళ అలాంటి సమస్య ఉత్పన్నమైతే బేషరత్గా ఇంకా నీ ఇంటికి నల్లాలు ఎవరికైతే అవసరం ఉన్నాయో వాటిని కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాము. అండ్ రెండో విషయం ఏంటంటే ఈ రోడ్లు అండ్ అండర్ డ్రైన్. అండర్ డ్రైన్లో మాకున్న ప్రధానమైన సమస్య ఏంటంటే, నీరు ఏ ఊరికైనా మా నీళ్ళు బయటికి పంపిద్దాం, వదులుదామంటే మాకు గౌటాన్ ల్యాండ్స్ లేవు, అన్ని పట్ట పొలాలు. ఇప్పుడు పట్ట పొలాల్లో మురికి నీళ్ళు ఇవ్వాలంటే వాళ్ళతో చాలా సమస్యలు ఉంటాయి. దాన్ని మేమేం ఆలోచన చేసుకున్నామంటే, మేము ఇదివరకు ఎంపీడీఓ గారితో కూడా ఒక ప్రపోజల్ పెట్టాం. ఏమని, మా ప్రతి ఇంటికి మ్యాజిక్ సోక్ పిట్స్ ఖచ్చితంగా శాంక్షన్ చేయాల్సిందే. మ్యాజిక్ సోక్ పిట్స్ వస్తే ఒకటి భూగర్భ జలాలు పెరుగుతాయి, రెండు రోడ్ల మీద నీరు మురుకు నీరు రాదు, మూడు మేము అనుకుంటున్నది ఏంటంటే ఇంటింటికి మా first agenda underground drain system, yes, కానీ దానికి అండర్ గ్రౌండ్ డ్రైన్కి డైరెక్ట్ నల్లాల కనెక్షన్, మనం మోరీ కనెక్షన్ ఇవ్వకుండా మన ఏమున్న వాటర్ యూజ్ చేసుకున్న వాటర్ ఫస్ట్ మ్యాజిక్ సోక్ పిట్లో ఇంకిన తర్వాత అది ఒకవేళ నిండి ఇంకా ఓవర్ఫ్లో అవుతా ఉంటే దానికి ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి అటాచ్ చేస్తూ దాన్ని నీటిని బయటికి పంపించే ఆలోచనలు చేస్తూ ఉన్నాం. ఇది రెండో మాకు సమస్య. మూడోది, ఏ ఊరికైనా అందం గుడి బడి.
ఓకే.
మా ఊరి గుడి సరే, మా ఊర్లో ఉన్న పెద్దలు చిన్నలు చాలా ప్రయత్నాలు చేసి చాలా పెద్ద ఎత్తున గుడి నిర్మాణం చేపట్టాలని చూసిరు. కానీ కొన్ని ఆర్థిక సమస్యల వల్ల అది స్టార్ట్ చేసి చాలా ఇబ్బందులకు గురై దాన్ని కొంచెం పెండింగ్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు నేను ఒక యువకునిగా, ఎస్, బయట ప్రపంచంతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి, చాలా మందితో పరిచయాలు ఉన్నాయి కాబట్టి నా వంతుగా నేను ఖచ్చితంగా అందరికంటే ఒక రూపాయి ఎక్కువ ఎత్తే ప్రయత్నం చేస్తూ అందరి సహకారం, తాండలో చిన్న పెద్ద అందరి సహకారం తీసుకుంటూనే బయట కూడా చాలామంది సహకారాలు తీసుకొని తక్షణంగా ఆ గుడిని కూడా నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అండ్ ఈ దీంతో పాటు మాకున్న ఇంకో సమస్య ఏంటంటే, ఎందుకంటే నాకు మీరు అంటే జనరల్గా సమస్యలు అంటే మా సమస్యలు ఇవన్నీ ఉన్నాయి, ఒక వన్ బై వన్ మీరు అంటే నాకు ఎంత అవగాహన ఉందో కొద్దిగా నేను చిన్న క్లారిటీ ఇస్తాను చూడండి మీకు.
ఓకే.
ఊర్లో కొన్ని పొలాలకు వెళ్ళే రోడ్లు ఉన్నాయి. అవి ఏమవుతుందంటే ఆ రైతు ఈ రైతు బాగానే ఉన్నప్పుడు బాగానే ఉంటుంది. ఏదో రోజు మీకో నాకు చెడిన రోజు దాన్నే పెద్ద ఒక ప్రధాన అజెండాలాగా తీసుకొని దాన్ని డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేనేం చేయాలనుకుంటున్నానంటే తక్షణంగా, ఎస్, రోడ్ ఉందా, అది ప్రతి ఒక్కరికి అవసరం. నీ పొలానికి పోవాలన్నా నా నుంచి పోవాలి, నా పొలానికి పోవాలన్నా నీ పొలం నుంచి నేను పోవాలి. కావున అందరితో మాట్లాడి మాకు మూడు రోడ్ల సమస్యలు ఉన్నాయి. ఒకటి, మా తాండా గుడి నుంచి ఇట్లా వెళ్తూ డుక్రి వాళ్ళ పొలం నుంచి కలుపుకుంటూ నస్రుల్లాబాద్కి వెళ్ళే రోడ్ ఒకటి ఉంది, అది సమస్య ఉంది. దాన్ని ఖచ్చితంగా దాన్ని మట్టి రోడ్తో కొంచెం గ్రావెల్ పోసి దాన్ని ఖచ్చితంగా ఆ రోడ్డు నిర్మాణం చేస్తాము. అండ్ ఇంకోటి, ఇక్కడ నుంచి మా తిమ్మాజిపేట అనే మండలం ఉంటుంది కదా, మనకు 3 కిలోమీటర్ల దూరమే. దాన్ని కూడా అప్పుడు కూడా NREGS ద్వారా మనకు కల్వర్ట్ నిర్మాణం చేపట్టే ప్రయత్నం చేసినాం. మొన్న కూడా రోడ్డు కొంచెం వర్షాలకు కొంచెం ఇబ్బందులు గుంతల్లాగా ఏర్పడితే సొంతంగా మన నిధులతోనే ఏర్పాటు చేసుకొని ఆ రోడ్డు కూడా చదును చేసే ప్రయత్నం చేసినాం. దాంతోపాటు మా ఇక్కడ జంబాయి అనే పొలాలు ఉంటాయి, అక్కడ కూడా ఒక రైతు ఏం చేశారంటే వాళ్ళ పొలం నుంచి నీళ్ళు అధికంగా పోవడం వల్ల నీళ్ళు ఆగుతున్నాయని చెప్పేసి కొద్దిగా గుంతలాగా ఏర్పాటు చేసేసారు రోడ్డు మీద. అదేమవుతా ఉన్నదంటే ఇప్పుడు ఆయనకి ఇబ్బంది అవుతున్నది వాస్తవం, అది రైతును మనం ఆయన తప్పు పట్టడానికి లేదు. కానీ ఏమైంది, ఆ నీళ్ళు ఎక్కువగా పోవడం వల్ల వర్షాలు చాలా విపరీతంగా పడ్డాయి, అది అతనికి నష్టాన్ని చేకూరుస్తుంది. ఆ సమస్య కూడా మా దృష్టిలో వచ్చినప్పుడు ఆ వర్షం పడుతున్నప్పుడు కూడా 10 మంది మా తాండాలోని చిన్న పెద్దలందరూ సహకారం తీసుకొని ఒకే రోజున కల్వర్ట్ నిర్మాణం కాకపోయినా 2 పైపులు ఉంటాయి కదా, ఎస్డిపి పైపులు పెట్టేసి దానిపైన ఒక 40 ట్రిప్పుల గ్రావెల్ పోసి దాన్ని ఒక రోడ్ లాగా ఏర్పాటు చేస్తే ఆ రూట్లో వెళ్ళే ఇంచుమించుగా ఒక 30-40 కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలకి ఎందుకంటే ప్రతిసారి ఆ గుంతలో దిగాలి, పోవాలి, కింద పడే దాఖలాలు ఉంటున్నాయి కాబట్టి వాళ్ళకి చాలా సమస్యగా ఉన్న దాన్ని తక్షణంగా ఇప్పుడు మాకు ఆ సమస్య గురించి అవగాహన ఉంది కాబట్టి ఎలా రెస్పాండ్ కావాలో అట్లా రెస్పాండ్ అయ్యి ఆ పని కూడా చేసే ప్రయత్నం చేసినాం.
చెప్తున్నాను.
ఇవి మా ఊర్లో ఉన్న సమస్యలు ముఖ్యంగా.
ఓకే. ఓకే.
ఒకటి డ్రైనేజ్, 2 సీసీ రోడ్లు, 3 ఏమో ఇవి పొలాలకు వెళ్ళే దారులు, 4 ఏమో అందరూ జనరల్గా ఇప్పుడు ప్రతి సర్పంచ్ ప్రతి అభ్యర్థి ఏం చేస్తూ ఉంటారు, సర్పంచ్ ప్రథమ బాధ్యత ఏంది నాకు తెలిసి ఊరు నీట్నెస్ ఉండాలి.
రోడ్. పొలాలు. అవును.
ఊరు పరిశుభ్రంగా ఉంటే ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి.
పారిశుద్ధ్యం.
దాని నుంచి మన ఊరికి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది.
అవును.
రెండో సమస్య ఎక్కడ పెడతా ఉంటుందంటే లైట్లు. ఎస్, గత ప్రభుత్వంలో గతంలో చేసిన పనులు ఏంటంటే తాత్కాలికంగా లైట్లు పెట్టారు.
ఓకే.
నేను వాటి జోలికి నేను పోదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు మన దక్షిణ భారతదేశంలో సోలార్ విద్యుత్ శక్తి చాలా అబండెన్స్లో ఉంటుంది.
అవును. అవును.
మన సోలార్ ప్యానెల్స్ ఎస్ గవర్నమెంట్తో మాట్లాడి నాకున్న పరిచయాలతో కానీ ఇప్పుడు నాకు గ్రామం ఒక అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా సోలార్ విద్యుత్లు ఏర్పాటు చేసి, ఎందుకంటే పాత లైట్లు రైట్ కాదంటలేను, ఆ టైంలో నడిచినాయి. ఇప్పుడు కొంచెం అడ్వాన్స్గా ప్రోగ్రెస్గా వెళ్ళి తక్షణంగా ఊర్లో కనీసం నేను అన్ని లైట్లకు అన్ని పోలకు పెడతానని చెప్పాను. తక్షణంగా నేనేం చేస్తానంటే కనీసం ఒక 6-7 కూటలు ఉన్నాయి మాకు, జంక్షన్స్ లాగా ఉన్నాయి. ప్రతి జంక్షన్లో సోలార్ ప్యానెల్తో లైట్లు ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా. రెండో విషయం ఏంటంటే నాకున్న ఇంకో సమస్య ఏంటంటే ఊర్లో సీసీ కెమెరా లేదు మాకు భద్రత పరంగా.
ఓకే.
ఎందుకంటే మా ఊరు చాలా ప్రశాంతంగా ఉంటుంది అన్న ఇంకో విషయం. అయినా కూడా ఇంకా భద్రంగా ఉండాలి, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా ఉండాలంటే సీసీ కెమెరాల అవసరం ఉంది.
ఏర్పాటు చేయాలి.
వాటిని కూడా తక్షణంగా మన ఊరికి ఎంట్రీ పాయింట్లో కానీ ఎగ్జిట్ పాయింట్లో కానీ ఊరి మధ్యలో కానీ ఖచ్చితంగా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామనే ఆలోచనలో ఉన్నాము.
ఏర్పాటు చేస్తారు.
అండ్ ఇంకోటి మా ప్రణాళికలో భాగంగానే మాకు ఇంకో ఉన్న థాట్ ఏంటంటే జనరల్గా ఇప్పుడు ప్రతి ఇంటికి 3 చెట్లు 4 చెట్లు ఉండాలని ఆలోచన చేసారు.
అవును.
ప్రభుత్వం కొంతవరకు సక్సెస్ అయ్యి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. కానీ నా గ్రామంలో తక్షణంగా మన గ్రామం అవకాశం ఇస్తే ప్రతి ఇంటికి ప్రతి ఇంటి ముందు ఆవరణలో ఒక ఇంకుడు గుంత అనేది ఖచ్చితంగా నిబంధన పెడుతూనే 4 చెట్లు కూడా ఖచ్చితంగా ఉండాలనే ప్రయత్నంగా ఖచ్చితంగా పెట్టే ప్రయత్నం చేస్తాం.
ఓకే.
ఎందుకంటే ఆ చెట్లు మనం అనుకుంటాం కానీ గాలితో పాటు మన ఆరోగ్యాలకు కూడా సహకారం వస్తుంది, ఊరు పచ్చగా కనిపిస్తుంది. ఊరు పచ్చగా కనిపిస్తే ఇంకంత చల్లటి వాతావరణం, మంచి వాతావరణం ఉంటుంది, ఎలాంటి ఆరోగ్యాలు పాడు కాకుండా మంచిగా ఉంటుంది.
అవును.
సో ఈ ప్రయత్నంగా ఇదో ఒకటి చేస్తాం. నాలుగోది ఏంటంటే మా తాండాలో ఐదో సమస్య ఏంటంటే కొంతమంది పిల్లలు డ్రాప్ అవుట్స్ అవుతున్నారు.
ఓకే.
అది ఎందుకా ఎట్లనా అది కొంచెం, ఎందుకంటే ఇవాళ పిల్లలు కొద్దిగా డివేట్ అవుతూ ఉన్నారు. అది కొంచెం నన్ను బాధ, ఎందుకంటే చదువుకున్న వ్యక్తిని కాబట్టి నాకు అది బాధ ఓ రకంగా.
ఓకే.
ఖచ్చితంగా దానికి సమస్యకి ఎందుకు డివేట్ అవుతున్నారు, ఎందుకు డ్రాప్ అవుట్ అవుతున్నారు, దాన్ని వాటి ఎందుకంటే ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క ఇండివిజువల్ రీజన్స్ ఉంటాయి. ఖచ్చితంగా వాళ్ళని కూర్చోబెట్టుకొని అరే ఇది కాదు తమ్మి, ఖచ్చితంగా ముందరికి వెళ్ళండి, అవకాశాలు ఉంటాయి బయటికి వెళ్తే బయట ప్రపంచంలో, ఇక్కడే ఆగిపోకండి అని చెప్పేసి వాళ్ళని కూడా మోటివేట్ చేసి వాళ్ళని కూడా బయటికి తీసే ప్రయత్నం చేస్తాం.
ఓకే.
సో ఇట్లా ఇందులో ఈ వీటితో పాటే మాకున్న మా ఆలోచనలు ఏంటంటే ఈ రోడ్లు, ట్రైన్లు, ఇవి వీటితో నల్లాలు, నీళ్ళు, ఎస్ కామన్, నేను వీటి కాదంటలేను.
కామన్.
ఇంకోటి మనిషికి ఎప్పుడన్నా సరే, ఏ మనిషి అయినా సరే, మన కామన్ మ్యాన్ అంటే సామాన్య ప్రజానికానికి, సామాన్య ప్రజలకి అతి భారమైన విషయం ఏంటంటే వైద్యం.
ఓకే. వైద్యం.
ఆ వైద్యానికి తను కూడబెట్టిన మొత్తం డబ్బులతో సహా అన్ని ఖర్చు పెట్టుకునే సందర్భాలు ఏర్పడతాయి.
అవును.
నేను ఇప్పుడు నా అదృష్టం ఏంటంటే లక్ష్మణరెడ్డి సార్ గారి సహకారంతో అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు నిమ్స్ లాంటి పెద్ద పెద్ద ప్రైవేట్, ఇప్పుడు నిమ్స్ లాంటి హైదరాబాద్లో నిమ్స్ లాంటి హాస్పిటల్స్లో కూడా మనం కొంత నెట్వర్క్ ఏర్పరచుకోగలిగాం. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఖచ్చితంగా నా మనసులో ఉన్న ఆలోచన, నాకు మా ఊరు అవకాశం కల్పిస్తే అందరికీ వీలైనంత వరకు కనీసం కుటుంబానికి ఒక ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా చేపించే ప్రయత్నం చేసే మార్గం చూస్తాం. ఇది ఎందుకంటే ఒక ఇన్సూరెన్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి మెడికల్ ఎక్స్పెన్సెస్ కవర్ అవుతాయి.
అవును.
అందరు చనిపోయిన తర్వాత ఆలోచనలు 5,000 10,000 ఎస్ నేను దాన్ని తక్కువ చేసి చెప్తలేను.
ఓకే. అంటే మీరు గెలిచిన తర్వాత సొంత నిధులతోటి ఇన్సూరెన్స్ చేపిస్తారు.
నేను ఖచ్చితంగా కుటుంబానికి ఒక ఇన్సూరెన్స్ చేసే ప్రయత్నం చేస్తాను.
ఓకే. మంచి పని.
ఎందుకంటే ఆరోగ్యం, నేను చెప్తున్నా కదన్నా, నేను ఆరోగ్యం పట్ల ఎందుకు నాకు అంత కాన్సన్ట్రేషన్ అంటే మాది చెప్పాను కదా మీకు ఇంతకుముందు, తిప్పి కొడితే 114 ఇండ్లు, చాలా చిన్న గ్రామం.
అవును. అవును.
కానీ ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు అదే చాలా పెద్ద భూతద్దంలో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే సేవింగ్స్ ఉంటాయి ఉండవు, అందరు సేవింగ్స్ గురించి ఆలోచన చేయరు.
అవును.
ఇవాళ రేపు ఇన్సూరెన్స్ అంటే ఆ ఉండనులే చూద్దామనే ఆలోచనలో ఉంటారు.
అవును.
సో ఇట్లా ఉండడం వల్లనే మా ఊర్లో ఏమైందంటే యాక్సిడెంట్స్ జరిగినప్పుడు, ఆరోగ్యంగా బ్రెయిన్ ట్యూమర్స్ వచ్చినప్పుడు, ఇంకా డెలివరీ టైంలో కూడా చాలా సమస్యలు ఉన్నప్పుడు ప్రైవేట్లో అంత పెట్టుకునే స్థితిలో స్తోమతలో మా వాళ్ళు కొందరు ఉన్నారు, కొందరు లేరు. అలాంటి కుటుంబాలకు నేనేం చేస్తానంటే ఇన్సూరెన్స్ కల్పిస్తే అలా నాలాంటి వాడు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అరే ఫలానా వ్యక్తి ఆలోచన ద్వారా మనం ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేసుకున్నాం కాబట్టి వాళ్ళకు వైద్యపరంగా ఖచ్చితంగా హెల్ప్ అవుతారని నమ్మకం నాది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను 26 లక్షల ఎల్ఓసీలు తీసుకున్నాను. ఎల్ఓసీలు అంటే ఇప్పుడు ఏ వ్యక్తి అయినా ఉండొచ్చు, చిన్న పెద్ద ఎవరైనా ఉండొచ్చు.
అవును.
ఇట్లా యాక్సిడెంట్ అయింది, ఇట్లా ప్రాబ్లం వచ్చిందంటే దడేళ్ళ ఫస్ట్ మా బండి, నేను నా బండిలో నేను నాకున్న నా ఎలాంటి పనులున్నా సరే, నేను తినే పనుల ముందున్నా దాన్ని వదిలేసి, ఎందుకంటే సమస్య ఆడుంది, ఎందుకంటే ప్రాణం అనేది గోల్డెన్ అవర్ అనేది ఉంటుంది. అది ఆ మనిషికి ఆ గోల్డెన్ అవర్ అనేది చాలా వాల్యుబుల్.
అవును. అవును.
ఎందుకంటే అది మిస్ అయిందా మెడికల్లో చాలా కాంప్లికేషన్స్ క్రియేట్ అవుతాయి. సాధ్యమైనంత వరకు దాన్ని ఖచ్చితంగా అటెండ్ అవ్వాలనే ఉద్దేశం నాది ఉంటుంది కాబట్టి నేను ఇప్పటివరకు అటెండ్ చేసిన. అండ్ ఇంకోటి జాగ్రత్తగా తీసుకుంటే ఇన్సూరెన్స్ చేసే ప్రయత్నం చేస్తూనే ఇలాంటి సమస్యలు ఏమున్నా ఇంత గత ప్రభుత్వం నుంచి నాకు 26 లక్షల ఎల్ఓసీలు వచ్చినాయి కదా. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా మనకు ఖచ్చితంగా సహకరిస్తారన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే ఏ ఎమ్మెల్యే అయినా ఏ ప్రజాప్రతినిధి అయినా ఏమనుకుంటారు, నా ఊరు నా వాళ్ళు బాగుండాలనుకుంటారు. ఎస్, నా పరిధి నా ఊరు, నాకు ఇట్లా సమస్యలు ఉన్నాయి సార్, మీరు నాకు సహకారం చేయండి సార్ అంటే ఖచ్చితంగా సార్ సహకారం తీసుకోవడానికి కూడా నాకు ఎలాంటి భేషజాలు పోను. ఎందుకంటే నా ఊరు నాకు ముఖ్యం, నా ఊరు సమస్యలు నాకు ముఖ్యం. నేను ఇంట గెలిచి రచ్చ గెలవాలన్న ఆలోచనతో ఉన్నాను కాబట్టి ఊర్లో ఉన్న ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా టేకప్ చేసే ఉద్దేశంతో ఉన్నాను.
ఓకే. గ్రామ ప్రజలకు లాస్ట్ ఫైనల్గా ఏం సూచన ఇస్తారు ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్?
అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ కొత్తగా చెప్పేది ఏం లేదు. బట్ స్టిల్ అయినా కూడా నేను ఒక ఆఖరి మాటగా ఒక మాట చెప్పాలనుకుంటున్నా. చదువుకున్న యువకుడిని, నాకు ఊరి సమస్యల పట్ల అన్ని అవగాహన ఉన్న వ్యక్తిని. అండ్ ఇంకోటి, అందరిలాగా నేను అక్కడో ఇక్కడో వెళ్ళి ఊరి మీద 2 రోజులకు 3 రోజులకు వచ్చిపోతా అని చెప్పి నేను చెప్పాను. నా కోసం నేను స్వయంగా నా నివాసం ఇక్కడనే ఏర్పరచుకున్నా. ఊర్లో 24x7, 24/7 ఏ సమస్య ఉన్నా, ఎలాంటి వ్యక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా అటెండ్ అయ్యే మార్గం చూస్తా, ఖచ్చితంగా అటెండ్ అవుతా. వాటిని కనీసం మీకు తాత్కాలిక ఉపశమనం కలిగే విధంగా కనీసంగా ఒక భరోసాను కల్పిస్తూనే మీకు ఎలాంటి సమస్యలను తీరుస్తా. అండ్ రెండోది ఏంటంటే, చదువుకున్న యువకుడిని కాబట్టి మన ఊరు గురించి నేను ఏదో ఈ రోజు నిన్న మొన్న అందరూ ఏమవుతుందంటే స్థానిక ఎలక్షన్స్లో నాకు ఇంకోటి చిన్న అనిపిస్తుంది, నాకు కూడా అవగాహన ఉంది కాబట్టి, సమస్యలు అవగాహన ఉన్నాయి కాబట్టి వాటి పరిష్కార మార్గాలు కూడా వెతకాలంటే మీ అమూల్యమైన ఓటు నాలాంటి యువకునికి వేస్తే ఖచ్చితంగా అవకాశం తీసుకొని ఊరిని బాగుపరిచే ప్రయత్నం చేస్తా. అండ్ ఊరిని 100కు 100 రెట్లు, ఇప్పుడున్న స్థితి కన్నా 100కు 100 రెట్లు అన్ని విధాలుగా ఖచ్చితంగా మెరుగైన స్థితిలో తీసుకెళ్తా. అది జరగాలంటే మీ అమూల్యమైన ఓటుని నేను, నాతో పాటు నా ప్యానెల్లో ఉన్న 6 వార్డు మెంబర్లని అందరినీ గెలిపిస్తే నాకు కూడా బలాన్ని ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు కాబట్టి ఖచ్చితంగా నాకు అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను.
ఇట్లాంటి సర్పంచ్ అభ్యర్థులు అరుదుగా ఉంటారు. ఎందుకంటే సర్పంచ్ అభ్యర్థులు అనగానే ప్రెస్ వచ్చింది మాట్లాడదామంటే ఏ సమస్యలు ఉన్నాయి మీ ఊళ్ళో అంటే సమస్యలు అన్నీ గెలిచినాక చేద్దాంలే అన్న, ఇప్పుడు ఎందుకు మనం గెలవలేము చేయలేము అనే వాదన తెస్తుంటారు. కానీ ఇట్లాంటి యువకులు స్పష్టంగా ఊరు గురించి మొత్తం చెప్తున్నారు. ప్రతి ఇంటిలో ఏ సమస్య ఉంది, ప్రతి మొత్తం ఇంత స్పష్టంగా ప్రణాళికతో సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఊరిని కూడా బాగు చేసే అవకాశం కూడా స్పష్టంగా కనబడుతుంది. ఇంత మైండ్ మెచ్యూరిటీ తోటి, ఇంత ఊరిని ఇంత అవగాహనతోటి ఉన్నాడు కాబట్టి ఊరిని కూడా మంచి అభివృద్ధి పథంలో నడిపించే అవకాశం కూడా స్పష్టంగా ఈ ఇంటర్వ్యూ ద్వారా కనబడుతుంది. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి యువకులను ఉంటే ప్రతి ఒకడు యువకులు ఉంటే వాళ్ళని గెలిపించుకోవడం చాలా ఉత్తమం. ఇట్లాంటి యువకులు ఉంటేనే అవినీతికి తావు లేకుండా ప్రతి లబ్ధిదారులు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు కూడా ప్రజలకు అందే అవకాశం కూడా స్పష్టంగా కనబడుతుంది. కెమెరామెన్ రఘుతో సిహెచ్ అజయ్.